అందరికీ బీపీ ఉంటుంది భూమి మీద. Blood pressure, normal blood pressure, high blood pressure, low blood pressure మనకు తెలిసిందే టెర్మినాలజీ. సో మనం డాక్టర్స్ కాదు కాబట్టి అది మనకు తెలియదు అనుకోవద్దు. అది మనకి తెలిసినా తెలియకపోయినా బీపీ అయితే ఉంది. అసలు బీపీ అంటే ఏందో తెలుసుకోవాలనుకుంటే పుస్తకాలు, డాక్టర్ అవన్నీ చేయక్కర్లే. తెలుగు సినిమాల హీరోలను చూస్తే తెలిసిపోతుంది, వాళ్ళంతా చాలా బీపీ ఉన్న పీపుల్ అనమాట. సో అన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు వచ్చిన కొత్త సినిమాలన్నీ ఎక్స్ట్రీమ్లీ బీపీ ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కలిస్తే ఎక్సలెంట్ సినిమా తయారవుతుంది. అది లైటర్ నోట్లో. సో మీరు డాక్టర్ హెగ్డే, ఆయన పూర్తి పేరు బెల్లె మోనప్ప హెగ్డే, ఆయన పేరు మీరు వినే ఉంటారు. సో ఆయన చాలా క్రెడెన్షియల్స్ ఉన్నాయి. ఎప్పుడో నైన్టీన్ థర్టీ ఎయిట్లో పుట్టి ప్రిన్సిపల్గా పనిచేశాడు, లేదా తర్వాత పిహెచ్డి చేశాడు, కార్డియాలజిస్టు, హోమియోపతిని సపోర్ట్ చేశాడు, ప్రపంచం అంతా తిరుగుతున్నాడు. ఇప్పటికి చాలా యంగ్ అండ్ యాక్టివ్. సో ఉన్నది ఉన్నట్టు చెప్తూ మెడికల్ సైన్సెస్ పట్ల మనిషి ఎట్లా జాగరూకత అవ్వాలి, ఏది పడితే అది నమ్మక్కర్లేదు, but you have to awaken yourself అని ఒక స్పిరిచువాలిటీని మెడికల్ సైన్సెస్ని కలిపి ప్రబోధిస్తున్న ఒక మోడర్న్ యోగి అని నేను భావిస్తాను. సో అతను చేసిన చాలా టాక్స్ ఉన్నాయి, అందులో అందరికీ ఉపయోగపడే టాక్స్ కొన్ని ఉన్నాయి. ఈరోజు బ్లడ్ ప్రెషర్ గురించి అతను ఏం చెప్తున్నాడో విందాము. ఆ టెర్మినాలజీ నాకు అర్థం కాకపోతే అర్థం కాలేదని చెప్తాను, బట్ అట్లీస్ట్ అతను చెప్తున్న కొన్ని విషయాలు రియల్గా బాగున్నాయి, చూద్దాం. So first of all doctor హెడ్గేకి ఇక్కడి నుంచే శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇంకొకటి, ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం వాడుతున్నది. అతను చెప్పిన దాన్ని ఏం వక్రీకరించను, ఏది ఉందో అది to understand what life is.
I'll tell you why. It is very simple. Don't, you do not, don't laugh. I'm serious about it. Very serious.
So blood pressure అనేది చాలా సింపుల్. సో మీరు అనవసరంగా నవ్వకండి, నేను నవ్వుతున్నా కానీ నేను చాలా సీరియస్గానే చెప్తున్నా ఈ విషయం గురించి అంటున్నాడు.
Because if I'm a monkey, if I know I am a monkey and I accept I am a monkey, I
So if I'm a monkey, నేను కనుక కోతినైతే, నేను కోతిని నాకు తెలిస్తే, ఆ విషయం నేను కనుక అంగీకరిస్తే అసలు స్ట్రెస్సే ఉండదు. స్ట్రెస్ ఉండని చోట బ్లడ్ ప్రెషర్ ఉండదు.
have no stress at all. But most of us, if we are monkeys,
అందరు చప్పట్లు కొడుతున్నారు, ఎంత బాగుంది అసలు.
look at this girl.
మళ్ళీ రిపీట్ చేస్తా, నువ్వు మంకీ, మంకీ అని నీకు తెలుసు, సో మంకీగానే ఉండాలని నిర్ణయించుకున్నావు. ఏ బ్లడ్ ప్రెషర్ లేదు, అంటే ఏ స్ట్రెస్ లేదు. బ్లడ్ ప్రెషర్ అందరికీ ఉంటుంది, స్ట్రెస్ వల్ల అది ఎక్కువ తక్కువ అవుతుందని చెప్తున్నాడు. సో ఒకవేళ మంకీ గనక వేరే విధంగా ఉండాలని ట్రై చేసినప్పుడు
<laughs> But most of us, we know we are monkeys, but we want to show to the world we are tigers.
So చాలామందికి మనకు తెలుసు మనం మంకీస్ అని, కానీ ప్రపంచానికి మనం చెప్పాలనుకుంటుంది మేము టైగర్స్ అని. అక్కడ వచ్చింది problem.
Now here is a stress, because every second you have to act like a tiger, act like a tiger.
Act like a tiger.
Because if something slips, your monkeyness may be seen by society.
అవును, అంటే నీవు కానట్టుగా నువ్వు బిహేవ్ చేసే ఒకానొక జీవన విధానం వల్లనే ఈ స్ట్రెస్ అంతా వస్తుంది.
So the biggest
దానివల్లనే మన ఏమంటారు, మన ఫిజియాలజీ, మన మెటబాలిజం ఇంపాక్ట్ అవుతుంది.
stress is you don't know who you are. Try to know who you are.
ఇతను చెప్తున్నాడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత స్ట్రెస్ తీసుకోకు, నీవెవరో నీకు తెలియదు, ఎవరెవరిలాగో ఉండాలని ప్రయత్నం చేయకు, ఫస్ట్ తెలుసుకో నువ్వెవరో.
And then, you know, life becomes so easy. Don't keep any secrets inside. Open book.
Yes, super.
Anybody can write
So life is so simple, చాలా ఈజీ. మీ జీవితాన్ని ఓపెన్ చేసి పెట్టండి, ఏ సీక్రెట్స్ని దాచుకోవద్దు మీ లోపల. జస్ట్ ఓపెన్ అప్, ఉన్నది చెప్పేసేయండి. ఉంటే ఉంటారు, పీక్తే పీక్తారు. ఇప్పుడు మన సిద్ధాంతం.
on that book. Open book. And you are so compassionate, so happy. Compassion is thy real meaning. See, we have changed the
so హాయిగా హ్యాపీగా కంపాషనేట్గా ఏది సాధ్యమో అది చేస్తూ ఉండు. ఇతను చెప్తున్నది ఒక డాక్టరు, అతని క్రెడెన్షియల్స్ చూస్తే మీకు పిచ్చెక్కిపోతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఒక పద్నాలుగు మంది కలిసి వీళ్ళు ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. జస్ట్ హాస్పిటల్లో ఉన్న మిషన్స్ చెప్పేది కరెక్ట్ కాదు, దాని గురించి ఇప్పుడు నెక్స్ట్ చెప్తాడు. జస్ట్ దాన్ని చూసి మీ హెల్త్ని క్రాస్ చెక్ చేసుకోవద్దు. Close your eyes and you will know your health. ఇంకొకటి, నేను ఏనాడు బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోలే. I found a technique to check my blood pressure, తర్వాత ఎప్పుడన్నా చెప్తా.
definition of health now. We, in the sense, we have a group of scientists. We call ourselves the World Academy of Authentic Healing Sciences.
అదే చెప్తున్నాడు.
We are fifteen years
So World Academy of Authentic Healing అని ఒక చిన్న గ్రూప్ పెట్టుకున్నారు వీళ్ళు. అందులో ఇతను ఒక్కడే ఫ్రమ్ విలేజ్ అట. మిగతా పదమూడు మంది అందరూ అందులో నాలుగు నలుగురు నోబెల్ లారియట్స్, అంటే నోబెల్ బహుమతి వచ్చిన వాళ్ళు. మిగతా వాళ్ళు ఇంకా ప్రపంచంలో అంతకంటే గొప్ప వాళ్ళు లేరు. ఇంకా అట్లాంటి వాళ్ళంతా కలిసి they are trying to awaken.
old, and I, except me, I'm a villager. The fourteen of them are who is who in the world of science. Four of them are Nobel laureates, and they're very influential people. And we have had a decision to say we must change the definition of health as absence of
So వాళ్ళు నిర్ణయించుకున్నారు హెల్త్ అనే విషయం గురించి ఈ ప్రపంచంలో ఉన్న డెఫినేషన్స్ని కాస్త మార్చాలి. మనిషి బాగానే ఉన్నాడు కానీ డౌట్ వస్తుంది, మిషన్ చూపిస్తుంది హై బీపీ ఉన్నట్టు, మిషన్ తప్పు ఉందా, మిషన్ చూడగానే వీడికి హై బీపీ వస్తుంది.
Mental, physical, psychological, spiritual, et cetera, et cetera, death. And this is the definition of Alma Alta is a business thing.
Hmm.
Because I tell you what,
అంటే ఒక దాన్ని నిర్వచించడానికి చేసే ప్రయత్నం వల్ల చాలా మంది హెల్త్లు డిస్టర్బ్ అయిపోతాయి. ఒక- ఒక చిన్న నార్మల్ అంటే ఇది ఇలా ఉంటే నార్మల్ అని అందరూ అనుకుంటున్నారు. నిజానికి ప్రతి శరీరం వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు బిల్డ్ అయింది. సో అందరికీ ఈక్వల్ బ్లడ్ ప్రెషర్ అనేది కరెక్ట్ కాదు. హైట్ని బట్టి, విడ్త్ని బట్టి, నీ యాక్టివిటీని బట్టి నీ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. So just don't trust the machine అని చెప్తున్నాడు. అదే అవేర్నెస్ అంటే.
absence of disease. Now for that we have created a business called checkup.
So ఇప్పుడు డిసీజ్ ఏమీ లేదు, దాంతో గాబరా వస్తుంది. సో ఇప్పుడు డిసీజ్ ఏమీ లేదు కాబట్టి మెంటల్ టెన్షన్ వచ్చింది నాకు. వారం రోజులే, అసలు వన్ ఇయర్ నేను అసలు నాకు ఏ జ్వరం వస్తలేదు, ఏమైంది నాకు అని బాధపడే వాళ్ళని కూడా మనం చూసినాం. సో యాబ్సెన్స్ ఆఫ్ డిసీజ్ అలాంటి టైంలో ఏంది? General checkup. ఇప్పుడు యుఎస్లో అక్కడిక్కడ ఎవ్రీ మంత్ లేకపోతే every year you have to check your body. ఏ జంతువు చేసుకోదండి, మనిషి ఒక్కడే ఎవ్రీ చెక్ చేసుకోవాలి. వాడికి తెలుస్తలేదు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఇట్లా ఇట్లా అంటున్నా, నా చేయి సరిగ్గా పనిచేస్తున్నది చెప్పు డాక్టర్, నాకు నొప్పి ఉందా లేదంటే వాడు చెప్తాడు అనమాట. సో యాబ్సెన్స్ ఆఫ్ డిసీజ్ ఆ టైంలో నువ్వు వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఇన్వెంట్ చేసిన ఒకనొక పద్ధతిని ఏమంటే చెకప్ అని జోక్ చేస్తున్నాడు. ఇంకోటి, మనం జోక్ చేయడానికి లేదు, మనకు అర్హత లేదు, క్రెడెన్షియల్ లేదు. But Doctor Hegde is somebody who worked as a dean, who authored books, who travelled all over the world. దాదాపు ప్రపంచంలో ఉన్న అన్ని రాష్ట్రాలు లేకపోతే దేశాల చేత ఆ, గుర్తింపబడ్డవాడు. Is very close friend to Narendra Modi. So అతని యొక్క ఏమంటారు జెన్యూనిటీ వల్ల అతనికి చాలా పేరుంది. అతను డాక్టరే కానీ అంతర్గతంగా he's spiritual, you know a kind of enlightened man. అతను తన విజ్డమ్ నుంచి మాట్లాడుతున్నాడు. He never quotes any book. ఆ గురువు ఏం చెప్పాడు, తనకి తనకి ఏం తెలుస్తుంది? నిద్రొస్తే పడుకో, ఆకలి అయితే తిను, ఇట్లా చెప్పేవాడు Zen master. Is a Zen master.
You are fine, no? You are fine, but you go to a checkup, you come out as a patient.
<laughs> So నువ్వు బాగానే ఉన్నావు హాస్పిటల్కి వెళ్ళేంత వరకు. ఒక్కసారి చెకప్ అయిపోయిందా నువ్వు పేషెంట్గా బయటకు వస్తావు, because నీలో ఉన్న లోపాలన్నీ చెప్తారు.
I'll tell you why. It is very simple. Don't, you do not, don't laugh. I'm serious about it. Very serious. Because today you have a T B S, total body scanner, which scans five
Total body scanner ఇది రీసెంట్ టైమ్స్లో నా ఫ్రెండ్ జస్ట్ అతనికి ఎప్పుడు డౌట్ వస్తుంది తన బీపీ నార్మల్గా ఉందా లేదా. సో అదొక మనోవ్యాధిలాగా పట్టుకుంది. సో అతను ఏమంటాడు, నీ దగ్గరికి వచ్చినప్పుడే నా బీపీ గురించి నాకు థాట్ ఉండదు, ఎక్కడికి వెళ్ళినా నాకు డౌట్ వస్తుంది, ఎప్పుడు చూసుకుంటా, ఎప్పుడు ఇట్లా ఒత్తి చూసుకుంటా. So total body checkup every time I do that. ఇదే నాకు ఒక మనోవ్యాధి అయిపోయిందని చెప్పాడు అనమాట.
hundred parameters of your body. Okay. Now a little statistics.
so ఇప్పుడు ఈ ఇది వదిలేద్దాం.
A child knows. Normal blood pressure. What is normal? And this blood pressure is two hundred ten by hundred.
ఇది ఇది ఒకటి విను.
Your normal blood pressure is not what not say your normal blood pressure. What is normal?
so ఇప్పుడు Normal blood pressure అనేది, ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ అనేది నేను ఇంటర్నెట్లో నాకు కూడా తెలియదు, నేను కూడా లేమానే, బట్ తెలుసుకుంటున్నా. ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ అంటే ఏమంటారు, ఆరోగ్యంగా ఉన్న మనిషికి వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి. హై బ్లడ్ ప్రెషర్ అంటే వన్ ఫార్టీ బై నైంటీ ఉండాలి. లో బ్లడ్ ప్రెషర్ అంటే నైంటీ బై సిక్స్టీ ఉండాలి. సో ఈ మిత్ని బ్రేక్ చేస్తున్నాడు హెగ్డే గారు.
What is your normal blood pressure is not what my normal blood pressure.
So me normal blood pressure ఏదైతే ఉందో అది నా నార్మల్ బ్లడ్ ప్రెషర్ కాదు. అంటే మెజర్ చేసినప్పుడు మిషన్ ఉన్నదాన్ని మెజర్ చేస్తుంది, ఎవరిని మెజర్ చేస్తుందో మిషన్కి తెలియదు.
Mahatma Gandhi's blood pressure is two hundred ten by hundred twenty all the time.
Mahatma Gandhi blood pressure two hundred and ten by one twenty all the time అంటే it is, అంటే మెడికల్ సైన్సెస్ ప్రకారం అతను బతకడానికి అసలు ఏమంటారు, అతనికి అవకాశమే లేదు, అర్హత లేని వ్యక్తి. అంటే హై హై బ్లడ్ ప్రెషర్కి పరాకాష్ట అది. కానీ అతను హాయిగా పడుకునేవాడు పక్కన.
And Sushila Nair was not getting sleep. Mahatma Gandhi was getting good sleep.
So Mahatma Gandhi blood pressure check చేసి సుశీల నాయర్ అనేవాడు ఎప్పుడు టెన్షన్ పడేదంట, మహాత్మా గాంధీ మాత్రం ప్రశాంతంగా పడుకున్నాడు.
And the old man died of a complication of hypertension, brain dead, heart disease, and this and that. Unfortunately, Godse helped him not to suffer from any one of that.
okay సరే, అంటే అది
Started NIMHANS as the first founder director, R V Verma. R N Verma is now eighty-nine, you know,
ఇక్కడ ఒక విషయం గురించి చెప్తారు. ఆర్ఎన్ వర్మ అనే ఒక డాక్టర్ గురించి, ఇస్ ఒక నైంటీ ఇయర్ ఓల్డ్ మ్యాన్, ఇతని దగ్గరికి విజిట్ చేస్తూ ఉండేవాడు. అతనికి ఎప్పుడు డౌట్ ఉండేది అనమాట బ్లడ్ ప్రెషర్ గురించి.
ninety-one. This man has been seeing me for the last forty-five years, saying that his blood pressure is ninety by forty.
Ninety by forty ninety by forty అంటే కంప్లీట్గా లో బ్లడ్ ప్రెషర్.
I
ఇప్పుడు మా అమ్మ కూడా లో బీపీ. సో తనకి లో బీపీ కంటే ఫియర్ ఎక్కువ ఉంటుంది. నేను ఇలా తింటే నాకు లో బీపీ వచ్చేస్తుంది, నేను తిన్నంటది. అమ్మ ఒక త్రీ అవర్స్ ఏం తినకుండా ఉండు, ఉపవాసం చేయంటే నాకు లో బీపీ వస్తుంది, నేను పడిపోతాను. ఇంకా పడిపోలే, నేను చెప్పిన ఇటుపక్క అటుపక్క వెనక దిండ్లు పెడతా, చూద్దాం ఎట్లా పడిపోతావు, నేను పట్టుకుంటా ఉందాం పట్టు అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిత్ నుంచి బయటపడాలి. నాకేమో అయిపోతుంది, నాకేమో అయిపోతుంది, నేను అయిపోతే నాకు ఎవరున్నారు, నేను కింద పడిపోతానేమో.
told him, why are you worried? Brian Boggs' blood pressure sixty by forty, and he is the strongest man in the world.
ఇతను కొన్ని examples ఇస్తున్నాడు. రకరకాల వ్యక్తుల నార్మల్ బ్లడ్ ప్రెషర్స్ మన నార్మల్ బ్లడ్ ప్రెషర్స్ కంటే అటు ఇటు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎవరెవరైతే బీపీ చెక్ చేయించుకుంటే, ఇది అవేర్నెస్ వరకు మాత్రమే, నేను సలహా ఇవ్వట్లేదు, but you can listen to doctor Hegde.
What is the problem? He said, no, no, അവർ പറയും അങ്ങനെ ആക്കണം, ഇവർ പറയും ഇങ്ങനെ ആക്കണം. See, with the doctors always tell you something to boost the blood pressure. I said, ഒന്നും ആക്കണ്ട, അങ്ങനെ വിട്ടിടി, നിങ്ങൾ ഇരിക്കും. ഇപ്പൊ ninety-two years, he says, ah, this man kept me alive for forty-five years. I said, I didn't keep alive.
So doctors చెప్తారు బ్లడ్ ప్రెషర్ని కొంచెం హై చేసుకోవాలి, లో చేసుకోవాలి, బట్ they don't consider. అంటే వాళ్ళు మిషన్ చెప్పేదాన్ని బట్టి <clears throat> మీకు సలహా ఇస్తున్నారు. మిషన్ ఏమంటారు, దానికి ఒక టర్మినాలజీ చెప్పాడు, అది నేను మర్చిపోయినా. అంటే మిషన్ ప్రకారం ఒకటి ఉంటుంది, ఆ మిషన్లో అట్లా ఫిట్ అయింది.
Example, five feet six inches ఉన్నవాడు హెల్దీ పర్సన్ ఉందనుకో, ఇప్పుడు ఫైవ్ ఫీట్ సెవెన్ ఇంచెస్ ఉన్నవాడికి ప్రాబ్లం అవుతుంది, మిషన్ తప్పు అని చూపిస్తుంది. ఎందుకంటే మిషన్లో ఆ ఆ పారామీటర్ లేదు అట్లా.
Dead man. So you will never die. You can't die. So your blood pressure is what is your blood pressure. So what is the textbook's blood pressure?
So me blood pressure మీదే, నా బ్లడ్ ప్రెషర్ నాదే, మీది నార్మల్ మీకు, నాది నార్మల్ మాకు. మన ఇద్దరం కంపేర్ చేసినప్పుడు మన ఇద్దరు బ్లడ్ ప్రెషర్ సరిగ్గా లేనట్టు కనిపిస్తుంది.
It's called the average, Statistical average.
Average. Average.
You check one, our friend knows, all chartered accountants understand, actuaries understand that. You take thousand people, check their blood pressure, and no blood pressure can be checked correctly by a human being because the
ఆహా, ఎంత మంచి మంచి మాట చెప్పాడు అసలు. ఇప్పుడు నార్మల్ బ్లడ్ ప్రెషర్ అంటే అది వెయ్యి మంది బ్లడ్ ప్రెషర్ చెక్ చేసి వెయ్యి మందిలో ఒక ఎక్కువ మందికి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఎలాంటి బ్లడ్ ప్రెషర్ ఉందో అది నార్మల్ అని కంక్లూజన్కి వచ్చారు. బట్ అది ఒక స్టాటిస్టిక్స్ మాత్రమే. ఇప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్స్ లాగా, అంటే ఎగ్జిట్ పోల్ ఉంటారు కదా, పదివేల మందిని అడుగుతారు, పదివేల మందిలో ఎనిమిది వేల మంది చెప్తే ఆ గవర్నమెంట్ వస్తున్నట్టు. అట్లా చాలాసార్లు అటు ఇటు కూడా అవుతుంది, ఎగ్జాక్ట్ ఎప్పుడు రాదు. So exit poll is not exact poll. So ఇతను ఏమంటున్నాడు, ఈ ప్రపంచంలో ఎవరు మనిషి యొక్క బ్లడ్ ప్రెషర్ని కరెక్ట్గా మెజర్ చేయలేరు, చేయలేరు, చేయలేరు.
very physics of blood pressure is wrong. I won't go into that because it will confuse you. Come back to this.
అది వద్దంటున్నాడు.
Now what has happened is you check thousand, plot it on a X Y graph. Okay na? If correct me if I'm mistaken. Then you go mean, mean plus two.
Okay, ఇదంతా ఇదంతా technical.
What is the normal height of an Indian male? Gaussian curve, five point four, two
అదే చెప్తున్నాడు. సో ఫైవ్ పాయింట్ ఫోర్ అనేది ఒక యావరేజ్ హైట్. అట్లాంటి వాళ్ళకున్న బ్లడ్ ప్రెషర్ని మెజర్ చేసి మనకు డాక్టర్స్ దాన్ని ఒక ప్రామాణికంగా తీసుకున్నారు.
plus this side, that side. five point two plus five point six, you're normal. Okay? Right? Amitabh Bachchan comes for a checkup.
<laughs> ఇప్పుడు example చెప్తున్నాడు.
six point
ఇప్పుడు అమితాబ్ ఇప్పుడు ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సన్కి ఒక మిషన్ ఇన్వెంట్ చేయబడ్డది. సో ఇప్పుడు అమితాబ్ బచ్చన్ చెక్ వచ్చాడు అనుకో, అతను సిక్స్ పాయింట్ టూ ఉంటాడు. అంటే మిషన్ హండ్రెడ్ పర్సెంట్ అతన్ని మెజర్ చేయలేదు. అప్పుడు ఏం చేయాలి, అతని కాళ్ళు కింద కట్ చేయాలి. కట్ చేస్తే అతను ఫైవ్ పాయింట్ సిక్స్ అవుతాడు. అప్పుడు అతనికి చేయాలి. ఆ తర్వాత తన వైఫ్, అంటే అతను జోక్గా అంటున్నాడు, నేను కూడా ఉన్నది చెప్తున్నా. తర్వాత జయా బచ్చన్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, అమితాబ్ బచ్చన్ కట్ చేసిన కాళ్ళు నేను కత్తికేయాలి, ఎందుకంటే ఈమె ఫోర్ పాయింట్ ఫైవ్ ఎగ్జాంపుల్. అప్పుడు అట్లా బ్లడ్ ప్రెషర్ అనేది మనకి మిషన్ ప్రకారం వస్తుంది. రియల్గా వరి అవ్వకుండా జస్ట్ జీవించండి అని చెప్తున్నాడు.
two. Our treatment is, you know. Then next day, Jaya Bachchan comes for a checkup to her.
అదే
Day in and day out, we doctors are doing this, trying to correct the statistical average, which we tell
so statistical average ఏదైతే ఉందో, అంటే ఎక్కువ మందికి ఒక తరహా బ్లడ్ ప్రెషర్ ఉంది, అందుకని అదే రైట్ బ్లడ్ ప్రెషర్ కాబట్టి నీకున్న బ్లడ్ ప్రెషర్ని దీనికి బ్లడ్ ప్రెషర్కి సమానంగా తెచ్చుకోవడానికి ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకో. అట్లా మన మెటబాలిజం సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తున్నారు డాక్టర్స్ అంతా. So aware of yourself అని చెప్తున్నాడు.
the common man as normal. So average becomes a normal, There will be what are called false positives. Mm. For every parameter, the false positive is five percent, right, sir?
So false positive అనేది మళ్ళీ సపరేట్ సబ్జెక్ట్. బట్ ఓవరాల్గా హెగ్డే గారు ఏం చెప్పారు అనేది నేను కంక్లూడ్ చేస్తాను. అదేమిటి? సో బ్లడ్ ప్రెషర్ అనేది ఉంటుంది. ఇప్పుడు నార్మల్ బ్లడ్ ప్రెషర్ అనేది ఏదైతే చెప్తున్నామో అది వన్ వెయ్యి మందిలో లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మందిలో ఎక్కువ మందికి ఉన్న బ్లడ్ ప్రెషర్ని ప్రామాణికంగా తీసుకున్నది. అది ఒక సర్టెన్ హైట్ ఉన్న వాళ్ళకి. సో దాన్ని ఆధారం చేసుకుని మిగతా వాళ్ళ బ్లడ్ ప్రెషర్ని మనం కంట్రోల్ చేయడానికి ట్రై చేసినప్పుడు నిజంగా బ్లడ్ ప్రెషర్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. నువ్వు బాగానే ఉన్నావు, జస్ట్ అది చెక్ చేసుకుంటే ఇప్పుడు ఎంత వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి, నీకు ఇప్పుడు ఏమొచ్చింది వన్ థర్టీ బై నైంటీ వచ్చింది అనుకో. ఇప్పుడు అది నార్మల్ బ్లడ్ ప్రెషర్ కాదు, నాకు హై బీపీ వచ్చింది అనుకోవడం వల్ల నువ్వు వరీ అవుతూ అవ్వడం వల్ల నీ యొక్క బ్లడ్లో ఇంబ్యాలెన్స్ వచ్చి నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు. అట్లా కాకుండా నీ శరీరానికి అది నార్మల్ అని నువ్వు తెలుసుకోవాలి. Focus on your body mind complex. తర్వాత ఫస్ట్ చెప్పిన ఎగ్జాంపుల్ నేను మళ్ళీ చెప్పి ముగిస్తా. నువ్వు కోతి అయితే నువ్వు కోతి అని తెలుసుకో. నువ్వు కోతిలాగే ఉండాలనుకుంటే కనుక ఏ బ్లడ్ ప్రెషర్ లేదు, ఏ high and low blood pressure లేదు, స్ట్రెస్ లేదు, ఏమీ లేదు. Because అంగీకరించడంలోనే విజయం ఉంది అని చెప్తున్నాడు. ఈజ్ అంటే అవుట్ఫిట్ డాక్టర్, కానీ అతను కనుక వింటే తెలుస్తుంది ప్యూర్ జెన్ లివింగ్ అతను. సో ఇది అర్థం చేసుకోండి, చూడండి, ఆలోచించుకోండి. What is right for you, you do that. Thank you so much. Risa Raso Vaisa.